7 మంది కొడుకులు సంపద రెడ్డి వారికి.
రామలక్ష్మణ చిరువులు, నల్లరేగడ భూములు.
రామ లక్ష్మణ సిరువులు మాకు నల్లవే. ఏంటివే చెప్పు? కోడి పిల్లలు.
కోడి పిల్లలు కాదురా, భూములు.
ఎవరు కోడి కూసి అంటారు. ఏసైపో పద్మావతమ్మ కోడి కూసినంటే ఆడ.
7 మంది కొడుకులు, 6 మంది కోడాన్లు.
7 మంది కొడుకులు నీకు?
అవును.
బాబా
ఏయ్
7 మంది పుట్టించినావా? సామాన్యమైన కాదు నువ్వు. మళ్ళా నీళ్ళు పోసుకునేవా? ఏంది ఇది?
గొప్పనా కొడకా, నీళ్ళు పోసుకునేది, నీళ్ళు పోసుకునేది రా.
పాముల పుట్ట.
ఈ రెండు వారంటే ఇలాగ ఉంటాం, జలసాగా దర్బారుగా టీవీగా. మీ మాత్రం మనం సాలి సార్లు బ్రతుకుల ఏమి మావి. తినే తిండికి కట్టే పట్టుకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ యోచన చేస్తూ ఎసరు పోసుకుంటే బతికే బతుకులు మీవి.
ఓపా నీ బతుకు మేము బతకలేము.
ఎప్పటికీ
అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను. నువ్వు వేరు నేను వేరు. రామతుమ్మ
రామతుమ్మ గబ్బు నా కొడక, మేము అప్పుల కోసం సెల్లు స్విచ్ ఆఫ్ చేస్తామా? నువ్వు పెద్ద ఘనం తెరవాయ్. అయినా ఈ రెడ్డి వారికి అప్పించేంత యోగ్యత ఎవరికుందిరా?
ఎవరికి లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్ము ఇస్తే కదా.
అది ఎవరురా?
అది మేమే
మీరా? మీరంతేరా? మీరు మంచి నా కొడుకులు కాదు రే, అప్పులు ముంచి నా కొడుకులు రా మీరు, అప్పులు ముంచి నా కొడుకులు మీరు.
అట్లా అనేది 10 మందిలా నా కొడక అంటే ఏమొస్తుంది నీకు చెప్పు అన్నది. ఏ బాబు అను, ఏ బాబు అట్లా అను,
బాబు బాబు అనల్లా నిన్న.
ఏ బాబు బాబు ఇట్లా బాబు అని.
నోరు అదుపులో పెట్టుకొని పని చేస్తావా లేకపోతే ఎట్లా?
సరేలే
ఏమిటి నీ కథ? ఏమనుకున్నావా? చిల్లర నా కొడుకు తలారి ఒలుగుండా పుట్టినమనా?
చెప్పుపా,
మేము పుట్టిన వంశం ఏదో తెలిసిన?
చెప్పుపా. కదా మొన్న మీ ఇంట్లో షారేసుకుంటే గిన్నె లేక చెమ్ములే వేసుకొస్తాను మీ అమ్మాయి అలా.
గిన్నె లేక మాకు గిన్నె లేకపోతే మీకు ప్లేట్ కూడా లేదు కదా నా కొడుక. మాత అనొచ్చునా నువ్వు?
అంటే మేము మీ ఇంటికాడే తింటాం అనుకో, ఇస్త్రాకులు మాకు బిల్లేటి అలా
అది బాయ్, మా ఇంటికాడ తినే నా కొడుకులు మాత ఏలెత్తి చూపించొచ్చునా?
అడిగితే చెమ్ములే తెస్తాను.
వచ్చి నా కొడుకులంతా ఒక గిన్నె ఎత్తుకుపోతా ఆడుతుందిరా.
నేను అట్లా అనుకోవాలే.
ఇంకెట్లా అనుకుంటువే?
ఆడ రైతుల కాడ పెండ్లు అయితే అంటే మీ అమ్మ చెమ్ములే వేయించుకొచ్చానేమో.
మేమే రైతులు నా కొడక, మేము ఇంకో ఇంటికాడ పోతామే బాయ్. మేమే రైతులము.
ఏం రేకులు మీరు? సిమెంట్ రేకులా?
రేకులు కాదా రైతులు, సుఖమైన రైతులము, పంటలు పండిస్తాం. ఏం బాయ్ రేకులు అంటావు?
సరే రేకులు
రే
ఇయే పండిస్తామంటివే,
పండ ఎన్న పండు?
పంటలు పండిస్తామంటివే.
పండు పండిన తర్వాత పండు అప్పుడు ఇస్తాం.
పంట పండిన తర్వాత అది ప్రజలకు పంచుతారు.
సత్తికడ తిండి నా కొడుకులే ఇట్లా నోరు తిరుగుతుంది నీకు. ఇంక పండ్లు కూడా ఇస్తే కానీ ఇంక మళ్ళీ దీన్ని పట్టేకవుతుంది ఏమిటే? రేపటి నుంచి గుజ్జులో పెడతా నా కొడుకు నీకు కూడు.
సరేలే చెప్పప్పా.
రే వాళ్ళు కూడా ఆపరి పుట్టినమనా? మేము పుట్టిన విషయం ఏదో తెలుసునా? ఏ పోకలాటి కులములో మేము
ఒకనాటి కులముల పూల పోతురెట్లు మోవా మేము. ఒకనాటి కులముల పూల పోతురెట్లు మోరా.
రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి
వారం సీటీలు అయితే ఉండయి. తన్నా నానా తన్నా నానా దేవనంద నానా.
గొప్ప నా కొడుక నోటి కాదు వస్తుంది పాడు చేస్తాడు కదా బాయ్. వారం చెడ్డీలు అయితే ఉంటాయి రెడ్డి వారికి కనపడుతుండవే.
నేనేంటి పడితే అడుగు పద్మావతి కన్నా అట్లా పుల్లరికల మాటలు మాట్లాడినా నేను.
నువ్వు మాట్లాడేటివే అవి పుల్లరికి మాట్లాడి నా కొడుక నువ్వు. ఒలుగుండాపురి పుట్టినమనా పోకనాటి కులములో పుట్టిన పోతు రెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయి వంశస్థులు.
మరి ఇంకో నొయ్యా
ఒలుగుండాపురి పుట్టినమనా ఆయన నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలుసునా? పొద్దు పుట్టిన పొద్దు పుట్టిన ఓలుగుండాలోన
చాలు, టీ వచ్చింది కాబట్టి నువ్వు లోపల పో. ఆశీనులు కాండి.
తాగరా.